பன்னெண்டு எக்ரா செப்படி ஒழுவ અરે કે દીને લઈ લે ની નું દાનો કીલા દાનો કીલા એયા ને નું દાનો કીલા દીન કો કીલા એયા ના ఇష్టం చూడాలి అన్ని చూడాలి చెప్పి తీసుకుపోయి వారం వెళ్ళాలి మూడు రోజులు చేసి వచ్చిన మరి అలా ఎంత మంది ఇంత మంది కిలోమీటర్ దూరం నుంచి లైన్ పెట్టుకున్నారు పుట్టిన నుంచి వర్షాలు పడుతున్నాయి వేసుకున్నారు పెట్టుబడులు పెట్టుకున్నారు ఇంత దారుణం ఇంత పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు ఇలా ఒక నుంచి ఒక లీడర్లు ఉన్నారు ఏ నాయకుడు వస్తలేడు ఏ మంత్రి వస్తలేడు ఒక అధికారు లేడు ఒక కలెక్టర్ లేడు ఎవరు కూడా గది కనీసం రైతులకు చెప్పే పరిస్థితి కూడా లేదు పలాని లారీ ఫలానాడు వస్తుంది పలాను ఊరికొస్తుంది చెప్పే పరిస్థితి లేదు ఈ ఈరోజు ఈ పరిస్థితి ఆరు ఎకరాల గురం ఉన్నది ఒక్క మనుషనికి ఇస్తా అనుకున్నాడు అలానే పన్నెండు ఎకరాలు ఉన్నది ఒక్క మనుషనికి దీన్ని ఏం చేసుకోవాలి ఒక యూరెన్స్ కాడ ఏడ ఇదా ఇది ఏదో బుక్ చేదా ఇది గతంలో ప్రతి గ్రామానికి ప్రతి గ్రామానికి వాళ్ళు వస్తే టైం ఖరాబ్ అవుతుంది వాళ్ళు పని చేసుకోవాలి గ్రామ గ్రామానికి నాలుగు లారీలు ఐదు లారీలు పడలేదు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి లారీలు పంపిస్తే ఆ ఊర్లోకి పోయిన తర్వాతనే రైతులు ఎవరి బస్తాలు వాళ్ళు ఇసుకుపోయింది ఇవాళ మండల్ హెడ్ క్వార్టర్ల ఇరవై గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున లైన్ కడితే వచ్చింది మూడు వందల బస్తాలు వచ్చింది లైన్ లో వెయ్యి మంది ఉన్నారు వెయ్యి మందికి ఎప్పుడు రావాలి ఎప్పుడు రైతులు మసాలా సంచులు యూరియా తీసుకోపోయి పొలాలకు ఎప్పుడు వేసుకోపోవాలి మీ ముందే ఉన్నారు వాళ్ళు ఆరు ఎకరాలు పన్నెండు ఎకరాలు పదమూడు ఎకరాలు ఉన్న ఒక విస్త ఇది పరిస్థితి అలా ఇప్పటికైనా కళ్ళు జరవండి మరి బీజేపీ ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇవాళ కనీసం రైతుల గురించి పట్టించుకోకపోతే ఇలా ఏంది ప్రభుత్వం ఉందా లేకనా ఇంత దారుణం గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు మరి ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే మా ఇందిరమ్మ రాజ్యం అంటే రైతులకు పంచసంచులు లేకపోతే ఇందిరమ్మ రాజ్యం ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఇదే ఉన్నది ఇప్పటికైనా కళ్ళు తెరిచి నాలుగైదు రోజుల ఇంటి రాజు రాకపోతే ఖచ్చితంగా ఇవాళ మీ ఇండ్ల మీద ముట్టడే పరిస్థితి ఏర్పడుతుంది